హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చూస్తున్న అయితే బుగ్గి శ్రీవాణి కుకింగ్ ఛానల్ అండి. ఈరోజు అయితే నేను బేసన్ చేస్తున్నా. పూరి దోశలకు కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా అన్ని వెజిటేబుల్స్ వేసి అయితే నేనైతే ఈరోజు అయితే బేసన్ అయితే చేస్తున్నా చూడండి. క్యారెట్ క్యారెట్ మిర్చి, ఆలు కూడా వేసిన, ఆలు ఉల్లిపాయ కొన్ని ఉల్లిపాయలు వేసేస్తున్నా. మిల్ మేకర్ అయితే స్పెషల్లీ మిల్ మేకర్ కూడా వేస్తున్నా చూడండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసి అన్నీ అయితే కొంచెం ఉప్పు వేసుకొని అయితే అవైతే మంచిగా ఉడికిచ్చేద్దాము. ఒక గిన్నె తీసుకొని అందులోనైతే నేనైతే రెండు స్పూన్ల వరకు అయితే పిండి వేసుకున్నా. కొంచెం అయితే ధనియాల పొడి వేసిన చూడండి. కొంచెం ఉప్పు కూడా వేసి కలిపేస్తున్నా. ధనియాల పొడి వేస్తే ఏంటంటే చాలా టేస్ట్ అయితే మంచిగా వస్తుంది. మీరు కూడా ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకసారి అయితే నేను ఇలా ట్రై చేశాను కదా, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. నా ఛానల్ అయితే కొత్తగా చూస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ మా ఛానల్కి అయితే ఎంతో అవసరమని ప్రతి ఒక్క వీడియో అయితే ఫుల్ వీడియో చేసిన అందులో మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా ఫ్రెండ్స్. మీరైతే ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. చూడండి, నేనైతే పూ నేనైతే దోశలోకి అయితే బేసన్ అయితే రెడీ చేసిన. ఓకేనా, బాయ్ అండి.